नहीं पहले आप हो जान दो हो गया बाद आप बात करो फर्स्ट इसको हाल लीजिए सेला बोलो नहीं को आप कोशिश करो और चलो ये आगे अपना नहीं पहले आप भोजन दो हो गया बाद आप बात करो फर्स्ट इसको हाल लीजिए सेला बोलो వెరిఫిషరీ నికురు అందనారుకు సంకల్పం మని ఆ ఇతర పిల్లలకునారా quantity ప్రకారం ఇస్తున్నారు ạ ఇక్కడికొచ్చి ఇస్తున్నారు తర్వాత బాల్య మత ఇస్తున్నారు బాల్యపు పిల్లల ఏవినగా ఇస్తున్నారు గుంటన పిల్లల మీ యొక్క తీసుకోవడానికి వచ్చారు ఓకేనా సో సార్ ఏంటంటే ఇప్పుడు మీతో పండికే అంటే అడుగుతుంటారు మీరు ఎలా తిన్నారు ఏం తీసుకున్నారు మీరు ఎవరైనా పిల్లల్ని బరువులు తీసుకుంటారు కదా బరువులు ఎలా తీసుకున్నారు వాళ్ళకి రెగ్యులర్గా తీసుకున్నారు రెగ్యులర్గా మార్టర్ తీస్తున్నారా నెల నెల వచ్చి మీరు తీసుకున్నారా ప్రెగ్నెంట్ అంటే మదర్ వచ్చి ఇక్కడే తింటున్నారా ప్రెగ్నెంట్ మదర్ రాదని ఈజీగా అవుతుందా బాగా అంటే రుచిపరంగా ఏమన్నా వేస్ట్ పరంగా బాగా ఉన్నాయి మనం మార్పులు ఇవ్వాలి ఇంకేమన్నా మేము మార్పులు ఇవ్వాలంటే సలహాలు చెప్పండి దాంట్లో ఇప్పుడు రుచి కొంతమంది పిల్లలు రోజు ఒకటే రకంగా ఉంటది అంటున్నట్టు మీరేమన్నా సలహా ఇస్తే దాన్ని మేము పైకి తీసుకెళ్ళి ఎన్ఐఎన్ న్యూట్రిషన్ కౌన్సిల్తో మాట్లాడి దానికి పిల్లలకు కొద్దిగా రుచిపరంగా ఇప్పుడు ఏంటంటే ఈ ఏజ్లో వాళ్ళకి కొద్దిగా చాక్లెట్ ఫ్లేవర్స్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ అనేవి వాళ్ళు నష్టూ ఉంటాయి అట్లా ఏమన్నా టేస్ట్ పరంగా వాళ్ళకి ఏమైనా మార్పులు సేర్పులు చేయాలంటే మీరు చెప్పండి మీ సలహాలు కూడా తీసుకుంటాం మేము తెలంగాణ ఫుడ్స్ ఆధ్వర్యంలో మా సిబ్బందితో కలిసి నేను చైర్మను మళ్ళీ ఆర్డిఓ గారు బీడబ్ల్యూ గారు సీడీపీఓలు లోకల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ ఆలయర్ అంగన్వాడీ సెంటర్ త్రీకి మేము విజిట్ చేయడం జరిగింది ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ ఫుడ్స్ నుంచి ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో అవన్నిటిని కూడా మేము అక్కడ వెళ్ళి తెలంగాణ ఫుడ్స్ తరఫున ఏదైతే వీళ్ళకు ఆహారం ఫుడ్ ఏదైతే సప్లై చేస్తున్నామో ఎలాంటి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మేము సప్లై చేస్తున్నామో తెలుసుకోవాలని ఈరోజు మాకు ప్రభుత్వం తరఫున ఆదేశాలు తీసుకొని ఈరోజు మేము ఇక్కడ వచ్చి ప్రభుత్వ అధికారులతో అందరితో కలిసి మేము ఇక్కడ సమీక్ష చేయడం జరిగింది ఈ అంగన్వాడీ సెంటర్లో వచ్చిన తర్వాత తెలంగాణ ఫుడ్స్ ఏదైతే పాత్ర ఉందో ప్రభుత్వంలో ఈ సంస్థ భాగ్యస్వామ్యమై ఉందో దాదాపు ముప్పై ఏడు వేల అంగన్వాడీ సెంటర్స్కి వన్ ఫార్టీ నైన్ ఐసిడి సెంటర్స్ని మేము ఐడెంటిఫై చేసి దాదాపు తెలంగాణలో పదిహేను లక్షల మంది బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్వాలిటేటివ్ ఫుడ్ బాలామృతం బాలామృతం ప్లస్ స్నాక్ ఫుడ్ అనేది కూడా తెలంగాణ ప్రభుత్వం సప్లై చేయడం జరుగుతుంది ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో బాలామృతం టూ పాయింట్ ఫైవ్ కేజీస్ ఆఫ్ ఒక బాలామృతం ప్యాకెట్ని మేము మంత్లీ ఒక బెనిఫిషరీకి ఇవ్వడం జరుగుతుంది దాని గురించి ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్లో ఆ పిల్లలు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ మదర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఈ ఫుడ్ సరఫరా అనేది అంగన్వాడీ సెంటర్స్లో మీకు సరైన టైంకి కానివ్వండి క్వాలిటేటివ్ ఫుడ్ కానివ్వండి మీకు అందుబాటులోకి వస్తుందా లేదా అని కూడా చైర్మన్గా నేను వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఒక ఫీడ్బ్యాక్ ఏమి ఇచ్చారంటే సార్ మాకు బాలామృతం బాలామృతం ప్లస్ అనేది మాకు టైంకి తెలంగాణ ఫుడ్స్ నుంచి సప్లై అవుతుంది కానీ కొద్దిగా టేస్ట్ పరంగా రుచిపరంగా కొన్ని మార్పులు చేయాలని కొంతమంది పేరెంట్స్ మాకు సలహా ఇచ్చారు తప్పకుండా నేను మా సిబ్బంది తెలంగాణ నుంచి ఈరోజు మా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కూడా వచ్చారు ఇందులో మేము దాన్ని నోట్ చేసుకున్నాము ఈ యొక్క మళ్ళీ హై లెవెల్ మీటింగ్ పెట్టుకొని మంత్రి గారితో ఈ మీటింగ్ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వంతో మేము చర్చించి ఈ యొక్క ఫుడ్లో ఏం మార్పులు తీసుకురా వస్తే బాగుంటుంది ఇంకా దీన్ని ఎట్లా మెరుగైన ఫుడ్ ఇవ్వాలి ఈ పిల్లలకు అంగన్వాడీ సెంటర్స్లో అనేది కూడా మేము చెప్పడం జరిగింది అదే రకంగా ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్కి వచ్చినాక ఈ అంగన్వాడీలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో నా దృష్టికి తెచ్చారో నేను ఆర్డీఓ గారికి డీడబ్ల్యూ గారికి కూడా నేను చెప్పడం జరిగింది ఆ సమస్యలు ఏమున్నాయో వెంటనే దాన్ని పరిష్కారం చేయాలని కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారంలో వచ్చిందో ప్రజాపాలన ప్రజల తరఫున మేము పరిపాలన చేయాలనుకున్నామో వచ్చిన తర్వాతనే ఈ యొక్క మార్పు అనేది ఒక అంగన్వాడీ సెంటర్లో కనిపిస్తుంది ఎందుకంటే గతంలో అంగన్వాడీ సెంటర్స్ ఇలా లేకుంటే ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్స్లో మీరు చూశారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చెరువుతోటి సీతక్క గారి సలహా సూచనలతోటి ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకు కూర్చోనికి కింద రబ్బర్ మ్యాట్స్ సరఫరా చేయడం జరిగింది బుక్స్ కానీ వాళ్ళకు ప్లే పెట్ టాయ్స్ ఏదైనా ఉంటే బుక్స్ డెస్క్ ట్రాక్ ఒకటి ఇవ్వడం జరిగింది మళ్ళీ చిన్న టేబుల్ ఒకటి ఇవ్వడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మొన్న మీటింగ్ జరిగింది ఈ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకు కూర్చోవడానికి బెంచెస్ సరఫరా కూడా చేయాలని కూడా ఒక చర్చ నడుస్తుంది తప్పకుండా అది కూడా త్వరలోనే అది అమల్లోకి వస్తుందని కూడా మేము భావిస్తున్నాము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ ప్రభుత్వం పేద ప్రజల మీద దృష్టి పెట్టి పేదవాడికి ఏం కావాలో వాళ్ళకి ఏం అందించాలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది రాబోయే రోజుల్లో అంగన్వాడీ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ వాళ్ళకి సరైన ఫుడ్ సప్లై చేయాలని అనేది మా ధ్యేయం పెట్టుకొని మేము ముందుకెళ్తాం